Operation కర్రెగుట్టల్లో పోలీసులు మావోయిస్టుల బంకర్ను గుర్తించారు. ఐదు రోజులుగా జరుగుతున్న సెర్చ్ ఆపరేషన్లో మావోయిస్టులు తలదాచుకున్న గుహను పోలీసులు గుర్తించారు. ఇందులో దాదాపు వెయ్యి మంది వరకు తలదాచుకునేలా అవకాశం ఉందని పోలీసులు కనిపెట్టారు. గుహలో నీటి సౌకర్యం కూడా ఉంది. భద్రతా బలగాల కూమింగ్ పసిగట్టినటువంటి మావోయిస్టులు అక్కడి నుంచి మకా మార్చేశారు. కర్రెగుట్టల్లో ఇలాంటివి మరిన్ని ఉండడంతో మావోయిస్టులను కనిపెట్టడం భద్రతా బలగాలకు సవాల్గా మారింది. కర్రెగుట్టల్లో మావోయిస్టుల బంకర్లను గుర్తించారు భద్రతా దళాలు. ఆపరేషన్ కర్రెగుట్టల్లో పోలీసులు మావోయిస్టుల బంకర్ను గుర్తించిన విజువల్స్ చూస్తున్నాం. దాదాపు ఐదు రోజులుగా అక్కడ సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. మావోయిస్టులు తలదాచుకున్న గుహను ఎట్టకేలకు పోలీసులు గుర్తించారు. ఇందులో దాదాపు వెయ్యి మంది వరకు తలదాచుకునేలా అవకాశం ఉందని పోలీసులు కనిపెట్టారు. గుహలో నీటి సౌకర్యం కూడా ఉంది. భద్రతా బలగాల కూమింగ్ పసిగట్టిన మావోయిస్టులు అక్కడి నుంచి మకా మార్చేశారు. కర్రెగుట్టల్లో ఇలాంటివి మరిన్ని ఉండడంతో మావోయిస్టులను కనిపెట్టడం భద్రతా బలగాలకు సవాల్గా మారింది.
एक ठन पानी वाला सीधा।